ఇది ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఖచ్చితంగా మనకి west road ఉన్న ఇల్లు ఎలా నిర్మించాలన్నది ఇది ఒక మోడల్ గా చెప్పుకోవచ్చు మళ్ళీ మన వీడియోలో. ఇది నైరుతి కనిపిస్తుంది, అటు బలంగా ఉండాలి, ఎత్తుగా ఉండాలి కాబట్టి అలాగే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న గేటు వెస్ట్ గేటు. ఇటు చివర వాయువ్యం, వెస్ట్ వాయువ్యంలో కూడా గేట్ ఉంది. ఇది వెస్ట్ గేట్, గుమ్మానికి ఎదురుగా ఉంది. ఇది వెస్ట్ వాయువ్యం, పడమర వాయువ్యంలో ఒక గేట్ కంపల్సరీ ఉండాలండి వెస్ట్ ఫేసింగ్ ఇంటికి. ఇదేమో వెస్ట్ గుమ్మం, రాజవీధి రాజగుమ్మం అన్నట్టు గుమ్మం ఉండాలి కదా, వీధి వైపు గుమ్మం. ఈ ప్లేస్ ఉన్నంతలో నార్త్ ప్లేస్ అనేది మనం ఎక్కువగా వదులుకోవాలి కాబట్టి ఉన్నంతలో నార్త్ ప్లేస్ ఎక్కువగానే పెట్టారు. తర్వాత కనిపిస్తున్నది ఈ గుమ్మం ఈశాన్యం, ఉత్తర ఈశాన్య గుమ్మం. వెస్ట్ ఫేసింగ్ ఇంటికి మాక్సిమం ఉత్తర ఈశాన్య గుమ్మం పెట్టండి. ఇది బోర్, ఈశాన్యంలో వాటర్ అండ్ బోర్ ఉంది, వాటర్ సప్లై బోర్. ఇది ఈస్ట్, తూర్పు. తూర్పులో అక్కడ కనిపిస్తుంది బాత్రూము, అది ఆగ్నేయం. ఇది తూర్పు ఈశాన్యంలో ఒక గుమ్మం. మనం అనుకున్నాం కదా, పడమర వాయువ్యంలో గుమ్మంకి ఎదురుగా తూర్పు ఈశాన్య గుమ్మం కూడా కంపల్సరీ ఉండాలి. ఇది కిటికీ విండో, అది ఈశాన్య గదికి విండో. ఇది కనిపిస్తుంది బాత్రూమ్, ఇది మెయిన్. ఆగ్నేయంలో బాత్రూమ్ ఉంది, ఇంటికి ఏమాత్రం టచ్ అవ్వకుండా కట్టారు. ఆగ్నేయంలో బాత్రూమ్ పెట్టుకుంటాం మాక్సిమం మనం, ఎందుకంటే వెస్ట్ ఫేసింగ్ ఇంటికి. అదే ఈస్ట్ అయితే వాయువ్యంలో పెట్టుకుంటాం. ఇక్కడ చూడండి గ్యాప్, కిచెన్ కి ఎగ్జాస్ట్ ఫ్యాన్, కిచెన్ విండో, ఇది ఆగ్నేయ మూల పక్క. ఇక్కడ చూస్తే దక్షిణం కూడా 1 ఫీట్ ఉన్న దాంట్లో దక్షిణం కూడా 1 ఫీట్ వదులుకున్నారు గ్యాప్. ఇక్కడ ఆగ్నేయాన్ని పూర్తిగా క్లోజ్ చేయకుండా ఓపెన్ గా ఉంచారు. ఇది సందు, మనిషి తిరిగి వచ్చే విధంగా గ్రౌండ్ ఫ్లోర్ ఏదైనా సరే ఒక మనిషి మన ఇంటి చుట్టూ తిరిగి రావాలి, ఆ విధంగా ఇల్లు నిర్మించుకోవాలి ఎప్పుడైనా. తర్వాత ఇదంతా ఈస్ట్, ఇది హాల్ అనుకుంటే హాల్కి విండో, ఈస్ట్ వైపు ఎన్ని విండోలు అయినా. ఇది నైరుతి నుంచి మళ్ళీ స్టెప్స్ ఇచ్చారు. ఉత్తరం నుంచి దక్షిణంకి ఎక్కుతున్నారు. ముందు ఉత్తరం నుంచి దక్షిణంగా ప్రయాణించి అక్కడ టర్న్ తీసుకొని దక్షిణం నుంచి మళ్ళీ ఉత్తరంకి ప్రయాణిస్తారు మెట్లు అప్స్టైర్స్ కి. ఇదంతా కూడా నైరుతి మూలలో ఉన్నాయి. నైరుతి బరువు ఉండాలి కదా, నైరుతి మూలలో పెట్టాడు. ఇక్కడ పైన దీని ప్లస్ పాయింట్ ఏంటంటే రెండు పోర్షన్లుగా విడదీశాడు. ఇది నైరుతి బ్లాక్, నైరుతి బ్లాక్ కాబట్టి ఇది నైరుతిలో కూడా ఇక్కడ డోర్ ఇవ్వటానికి కారణం అది. యాక్చువల్ గా ఇది నైరుతి గది ఇవ్వకూడదు, కానీ రెండు పోర్షన్లుగా విడదీశాడు. ఈ నైరుతి బ్లాక్ లో నైరుతి బెడ్రూమ్ ఇది. అక్కడ కనిపిస్తున్న ట్యాంక్ పైకి అప్స్టేర్స్ కోసం అక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నారు అంతే, వరలు అవి ప్రిపేర్ చేస్తున్నారు, అక్కడ ఉండదు అది. ఇక అక్కడ ఒక విండో కూడా ఇచ్చాడు ఉన్నంతలో, ఒకవైపు దక్షిణం, ఇది దక్షిణం విండో ఇందాక చూపించింది పడమర వాయువ్యం విండో. మళ్ళీ బయటకు వస్తే ఇది హాల్ లాగా ఇచ్చుకున్నాడు చిన్నది. ఈస్ట్ వైపుకి వెళ్ళే కొద్దీ ఇది కిచెన్, అంటే చిన్న పోర్షన్. ఈ పడమర ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్ ని రెండు భాగాలుగా విడగొట్టి ఇది కనిపిస్తుంది అంతా కిచెన్. నైరుతి బ్లాక్ అన్నమాట, అంటే దక్షిణం వైపు ఉండే బ్లాక్. ఇది ఈస్ట్ ఎంట్రన్స్, ఆ గదికి ఈశాన్యం అన్నమాట. ఇది మళ్ళీ బాత్రూమ్, ఆగ్నేయంలో బాత్రూమ్. అక్కడ కూడా గ్యాప్ ఇచ్చాడు. ఈ సందులో అయితే నేను పట్టను, కానీ మామూలుగా అయితే సందు అయితే ఇచ్చాడు. నేను చెప్తున్నది అదే వీడియోలో. అది అయిపోయింది. అది దక్షిణం అనుకోండి, నైరుతి బ్లాక్ అనుకోండి. ఇది వాయువ్యం లేదా ఉత్తరం బ్లాక్ అన్నమాట. ఇందులో హాల్ ఇచ్చేసుకున్నాడు చక్కగా. ఇది ఉత్తరం ఉంది కదా, మన నార్త్ కొంచెం గ్యాప్ ఇచ్చాడు ఉన్న దాంట్లోనే. మళ్ళీ వాయువ్యం గుమ్మం ఇచ్చుకున్నాడు. అభిముఖంగా అక్కడ ఈశాన్య గుమ్మం కనిపిస్తుంది. ఇది హాల్ లాగా ఇస్తున్నాడు. ఇవంతా సన్ సైడ్లు అవస్తాయి. మళ్ళీ విండో కూడా ఇచ్చాడు ఉన్నంతలో. ఇలాగనే వాయువ్య గుమ్మం ఎదురుగా ఇదేమో నార్త్ విండో, ఇది వాయువ్య గుమ్మమే, ఇది నార్త్ విండో. ఇక్కడ రెండు డోర్స్ ఇచ్చాడు, తూర్పు ఈశాన్యం అలాగే ఉత్తర ఈశాన్యం. ఇదేమో కిచెన్, మళ్ళీ ఇది తూర్పు భాగం, అది ఉత్తర భాగం. రెండు ఈశాన్య డోర్స్ ఇచ్చాడు. ఎందుకంటే తూర్పు ఈశాన్యాన్ని ఉత్తర ఈశాన్యాన్ని బాగా వాడుకున్నాడు. అందులో కిచెన్ ఉండాలి కదా మరి, ఆ బ్లాక్ వాళ్ళకి అది కిచెను, అది ఆగ్నేయ మూలలో ఉన్నట్టే. అంటే నేను చెప్పేది ఇంతకు ముందు వీడియోకి ఈ వీడియోకి తేడా ఏంటంటే పైన రెండు బ్లాక్లు, అది ఎగ్జాస్ట్ కంపల్సరీ ఉండాలి కదా ఆగ్నేయంలో కిచెన్ లో. ఓకే, ఇది విండో చాలా బాగా ఇచ్చారు, ఎందుకంటే చిన్న పోర్షన్స్ అయినా విండోస్. ఇది అంతా ఈశాన్య మూల. మళ్ళీ వాళ్ళకి ఆగ్నేయంలో బాత్రూమ్, ఆ బాత్రూమ్ టచ్ అవ్వట్లేదు మళ్ళీ ఇంటికి. అంటే ఉన్న దాంట్లో రెండు పోర్షన్లు చేసిన విండోలు అలాగే డోర్ చూడండి ఈజీగా తూర్పు ఉత్తరం వైపు బాగా ఇచ్చుకున్నారు. అక్కడి నుంచి ఇదంతా ఉత్తరం వాళ్ళు వదిలిపెట్టిన ఖాళీ ప్లేస్. మనం యాక్చువల్ గా పైన తక్కువ ప్లేస్ ఉంది కదా, ఇది ఉత్తరం గుమ్మం, ఉత్తర ఈశాన్య గుమ్మం అని చెప్పి దగ్గరగా కట్టకూడదు. సరే, ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం. సేమ్ మళ్ళీ నైరుతిలో స్టెప్స్, ఉత్తరం టు దక్షిణం దిశగా ఫస్ట్ స్టెప్స్ ఎక్కుతున్నాం. అక్కడ టర్న్ తీసుకొని మళ్ళీ దక్షిణం నుంచి ఉత్తరం దిశగా మళ్ళీ అప్స్టేర్ ఎక్కుతున్నాం. ఇది second floor, ground floor, first floor, second floor. Second floor పూర్తిగా ఫిలప్ చేయలేదు, కానీ ఫిలప్ చేసినంతలో ఏం చేశారంటే మొత్తం వాయువ్యం ఖాళీగా ఉంచారు, ఈశాన్యం ఖాళీగా ఉంచారు. కానీ నైరుతి ఆగ్నేయంలో సేమ్ కింద ఎలాగైతే రెండు పోర్షన్ లాగా ఉందో ఇక్కడ ఒక పోర్షన్ ఫిలప్ చేస్తున్నారు. ఉత్తర ఈశాన్య గుమ్మం మనకు కనిపిస్తుంది. ఆ బ్లాక్ కూడా ఏంటంటే నైరుతి వైపు లేదా దక్షిణం వైపు ఆగ్నేయం ప్లస్ నైరుతి. అది ఆగ్నేయంలో మళ్ళీ బాత్రూమ్ కడుతున్నారు, అక్కడ కనిపిస్తుంది. అది కూడా ఇంటికి టచ్ అవ్వట్లేదు. ఆగ్నేయము, దక్షిణము, నైరుతి అటువైపుగా బ్లాక్ ఉంది, ఇటువైపు ఖాళీ ఉంది యాజ్ యూజువల్. ఇది ఈస్ట్ ఈశాన్యం నుంచి ఎంటర్ అయ్యాం. మళ్ళీ దక్షిణ ఆగ్నేయం డోరు ఫర్ కిచెన్. దక్షిణం గోడకు విండో కనిపిస్తుంది, ఈ ఈస్ట్ గోడకు ఎగ్జాస్ట్ కనిపిస్తుంది. అదంతా కిచెన్ అన్నట్టు. సరే, అక్కడ ఇంకా ఫ్లోర్ I mean slab లోనే ఉంది కాబట్టి మన యాక్సెస్ తక్కువ ఉంది. ఇదంతా హాల్ అన్నమాట. ఈశాన్య గుమ్మం, ఇదేమో ఉత్తర ఈశాన్య గుమ్మం, సారీ ఇదేమో ఈస్ట్ ఈశాన్యం నుంచి ఇది బెడ్రూమ్ లాగా వాడుకోవాలి ఇంకా వాళ్ళు మొత్తం. అది దక్షిణం కిటికీ కూడా ఇచ్చారు బెడ్రూమ్ లో. మళ్ళీ ఇక్కడ ఉత్తరం ఇచ్చారు, అలాగే పడమర వాయువ్యంలో కూడా ఒక కిటికీ ఇచ్చారు. పైన కూడా రెండు, ఉత్తర ఈశాన్యం అలాగే తూర్పు ఈశాన్య గుమ్మాలు రెండు ఇచ్చారు. ఖాళీ ప్లేస్ ఎక్కడ వదిలిపెట్టారంటే ఈశాన్యం, ఉత్తరం, అలాగే వాయువ్యం మొత్తం ఖాళీ ప్లేస్ వదిలిపెట్టారు. అదే కదా వాస్తు.
పల్లెటూరులో నార్మల్ గా వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించుకుందాం అనుకుంటారు. భారీగా వాస్తు పండిట్కి కానీ లేదా ఇంజనీర్కి కానీ డబ్బులు ఇచ్చి ప్లాన్ గీయించుకునే ఉద్దేశం ఉండదు, అవసరం కూడా లేదు. అలాంటి వాళ్ళు ఏదో ఒక 2 గదులు 4 గదులు కట్టుకునే వాళ్ళకి అంత అవసరం లేదు కదా. వాళ్ళు వారికి వాళ్ళే ఒక పెన్సిల్ తీసుకొని పేపర్ మీద గీయండి, ఇది వాస్తు ప్రకారమే ఉందా, ఈ విధంగా నిర్మించుకోవచ్చా అని మాకు వాట్సాప్ పంపితే మేము సలహాలు సూచనలు వాస్తు ప్రకారం సలహాలు సూచనలు ఇస్తాం. సింపుల్ గా పెద్ద పెద్ద ఆర్భాటాలకు పోకుండా మీకు మీరే మీ ఇంటి ప్లాన్ గీసుకునే విధంగా మేము సలహాలు సూచనలు చేస్తాం.